నీ పుట్టుక తెలుసు, నీ జననం ఏంటో నాకు తెలుసు. నువ్వు పుట్టినప్పుడు కనీసం నీ పేగు కూడా కత్తిరించబడలేదు, నీ ఒంటి కంటిన రక్తం శుద్ధీకరించబడలేదు, ఉప్పుతో నిన్ను ఏమాత్రం ఎవరు కడగలేదు, నీ మీద ఎవరికి కూడా కటాక్షము కలగలేదు, ఎవరు నిన్ను పట్టించుకోలేదు. రక్తములో పొర్లాడుతున్న నిన్ను, రక్తంలో దొర్లుతున్న నిన్ను, రక్తపు మడుగులో ఉండిపోయిన నిన్ను నేను వచ్చి ఏం చెప్పానంటే బ్రతుకు అని చెప్పాను. దేవునికి స్తోత్రం. రక్తంలో ఉండిపోయిన నిన్ను, ఆ రక్తంలో పొర్లాడుచున్న నిన్ను, ఆ రక్తంలో దొర్లుతున్న నిన్ను బ్రతుకు అని సెలవిచ్చాను. నువ్వు ఏం చేసావంటే బ్రతికావు. నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నప్పటికీ నీవు బ్రతుకు. నువ్వు ఏడ్చి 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 నీ కన్నీళ్లు ఇంకిపోయినా సరే బ్రతుకు. నీవు ఇలా జరగకుండా ఉండాల్సింది, ఇలా అవ్వకుండా ఉండాల్సింది, అయ్యో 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 అని రొమ్ము కొట్టుకుంటూ ప్రలాపిస్తున్నా సరే బ్రతుకు. జీవితం చావు దెబ్బని కడుపు మీద కొట్టినా సరే బ్రతుకు. నీ తర్వాతి ఆహారం, తర్వాతి భోజనం ఎక్కడి నుంచి వస్తుందో తెలియలేనప్పుడు బ్రతుకు. నీ ఉద్యోగాన్ని నువ్వు కోల్పోయినప్పుడు, నీ జీవితాన్ని నువ్వు కోల్పోయినప్పుడు, నీ భార్యను శవంగా నువ్వు చూసినప్పుడు, నీ భర్తను నువ్వు శవంగా చూసినప్పుడు, నీ పిల్లల్ని, నీ కడుపున పుట్టిన పిల్లల్ని శవంగా నువ్వు చూసినప్పుడు, ఆ రక్తపు మడుగుల్లో, ఆ దుఃఖములో, ఆ నీచమైన పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడే నీ దగ్గరికి వచ్చి చెప్తున్న మాట బ్రతుకు, బ్రతుకు. ఎప్పుడైనా ఎవరైనా సరే నువ్వు ఇది చేయలేవు, నీకు చేత కాదు అని చెప్పినప్పుడు ఒంటరిగా నీ గదిలోకి వెళ్ళిపో. ఏడ్చినంత సమయం ఏడ్చేయి, ఒంటరిగా గడపాల్సినంత సమయం గడిపే, కానీ బ్రతుకు. జీవితం ఎవ్వరికి కూడా ఎక్కువ ఆప్షన్స్ అవదో. ఇచ్చిన ఒకే ఒక్క ఆప్షన్ ఏంటంటే బ్రతకడమే. ఏది ఏమైనప్పటికీ దేవుడు చెప్తున్న మాట బ్రతుకు. బ్రతకడం కష్టంగా ఉన్నా బ్రతుకు. మనతో బ్రతికిన వాళ్ళు వెళ్ళిపోతున్నా బ్రతుకు. మనతో బ్రతుకును పంచుకున్న వారు చనిపోతున్నా బ్రతుకు, బ్రతుకు.
ఆ రక్తపు మడుగుల్లో, ఆ పరిస్థితుల్లో ఎవరు లక్ష్య పెట్టలేనప్పుడు, ఎవరు పట్టించుకోలేనప్పుడు, ఎవరికి కనికరం పుట్టలేనప్పుడు, ఎవరు ఎవరు అయ్యో అనలేనప్పుడు దేవుడు చెప్తున్న మాట, నీ దగ్గరకు వచ్చి చెప్తున్న మాట, నీ చెవిలో నీ హృదయానికి వినబడేలా చెప్తున్న మాట, బ్రతుకు. దేవునికి స్తోత్రం. అప్పులతో ఉరేసుకోవాలి అని అనిపించిన ఏం చేయి ఏం చేయి నేను చెప్తాను, మీరు నా తర్వాత చెప్తారా? బ్రతుకు అనే మాట మాత్రం మీరు చెప్పండి. అప్పులతో ఊరేసుకోవాలని అనిపించినా, నీ భర్తే నిన్ను వదిలేసినా, కులమే నిన్ను వెలివేసినా, నువ్వు అనుకున్నది సాధించలేకపోయినా, నువ్వు అనుకున్న కార్యాలు తిరగబడిపోయినా, జీవితం సవాలుగా నీ ముందు నించున్నా, నీ అనుకున్న వారే, నా అనుకున్న వారే నిన్ను మోసం చేసిన, నిన్ను అద్భుతమైన బిజినెస్లోకి ఆహ్వానించి నీకు హ్యాండ్ ఇచ్చేసిన, నీ పెళ్ళి పెటాకులైపోయినా, నువ్వు ఇంటిలో సొంత ఇంటిలో లేకపోయినా, ఫ్లైఓవర్ కింద నువ్వు బ్రతకాల్సి వచ్చినా బ్రతుకు. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఎవరికైనా ఉంటుందా? ఎవరికైనా సరే జన్మని ఇచ్చిన తర్వాత, జన్మించిన తర్వాత కనీసం పేగైనా ఏం చేస్తారు? కత్తిరిస్తారు కదండి. ఒకసారి చదవండి ఆ మాటను. నీవు పుట్టిన నాడు నీ నాభి మాత్రము కొయ్యబడలేదు, నీ నాభి మాత్రం ఏం చేయబడలేదు, కట్ చేయబడలేదు, నీ ప్రేగు కూడా కట్ చేయబడలేదు. శుభ్రమగుటకు నీవు నీళ్లతో, నువ్వు పుట్టిన తర్వాత నీ నాభి మాత్రం ఏమాత్రం కట్ చేయబడలేదు, నీళ్లతో నువ్వు కడగబడలేదు. వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయి పోయిరి, నీకేమాత్రం ఉప్పు రాయలేదు. నిన్ను పొత్తి గుడ్డల్లో లేదా ఏదైనా ఒక గుడ్డల్లో నిన్ను చుట్టి పెట్టలేదు. ఈ పనుల్లో ఒక్కటైనను నీకు చేయవలనని ఎవ్వరు ఎవ్వరు కటాక్షింపలేదట. అయ్యో ఇది చేద్దాం, పోనీ ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఏదో ఒకలాగా పేగుని కత్తిరిద్దాం, ఏదో ఒకలాగా బ్రతికించుకుందాం, ఏదో అలా చచ్చిపోతున్న ఈ మనిషిని ఏదో అలా బ్రతికిద్దామని ఎవ్వరికి ఏం చేయలేదట, కటాక్షం కలగలేదట. నీ యందు జాలిపడివాడును లేకపోయాను. కటాక్షం లేకుండా, జాలి లేకుండా ఆ పరిస్థితి అయిపోయిందట. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా, నువ్వు పుట్టిన నాడే నిన్ను బయట పారేశారు. చూడ్డానికి నిన్ను చూడ్డానికి ఎవరికైనా ఏం కలుగుతుంది? అసహ్యం కలుగుతుంది. అయితే నేను నీ యొద్దకు వచ్చి ఎవ్వరూ నిన్ను చూడడానికి ఇష్టపడలేనప్పుడు, ఎవ్వరూ నిన్ను లక్ష్య పెట్టలేనప్పుడు, ఎవరికి నీ మీద కనికరం పుట్టలేనప్పుడు ఎవరు వచ్చారట నీ దగ్గరికి అంటే దేవుడు నీ దగ్గరికి వచ్చాడట. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. యాభై ఒకటో కీర్తన పదహారో వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఒకసారి చదవండి. యాభై ఒకటో కీర్తన పదహారో మాట, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును, దహన బలి నీకిష్టమైనది కాదు. దావీదు బత్షెబతో పాపం చేసిన తర్వాత ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి నువ్వు బలిని కోరువాడు అయితే లక్ష గొర్రెలన్నా తెచ్చి బలి ఇచ్చేస్తాను, ఎందుకంటే నేను రాజును, నా దగ్గర రాజ్యమే ఉంది, బోల్డన్ని పశువులు ఉన్నాయి. నువ్వు బలిని కోరువాడు మాత్రమే అయితే ఖచ్చితంగా అద్భుతమైన పశు సంపదనంతా తెచ్చి బలి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇది చాలా ఈజీ నాకు. కానీ నువ్వు ఏం చే ఏం కోరువాడు కాదు, బలిని కోరువాడు కాదు. ఏం కోరుకుంటున్నావు నువ్వు? విరిగిన మనస్సునే. విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి. దాని కింద ఒక అద్భుతమైన మాట ఉంటుంది, విరిగి నలిగిన మనస్సును అలక్ష్యము చేయవాడు కాదు. విరిగి నలిగిన మనస్సును అలక్ష్యము చేసే దేవుడు కాదు. చాలామంది బాధపడ్డారు, దుఃఖించారు, ఏడ్చారు, మనసులంతా విరిచేసుకున్నారు, నలగొట్టేసుకున్నారు, ఎంతగానో బాధపడుతున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన చెందుతున్నారు, అయ్యో అని ప్రలాపిస్తున్నారు, అంగలారుస్తున్నారు. ఆహారం తినడానికి కూడా గొంతు తెగలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడైతే రక్తపు మడుగుల్లో విరిగి నలిగిన మనస్సును కలిగి నీ నీ స్థితిని చూసి నువ్వే జాలి పడలేని పరిస్థితిలో ఉన్నావో, అదే సమయంలో నీ దగ్గరకు వచ్చి విరిగి నలిగిన మనస్సును దాటి వెళ్ళను, నేను అలక్ష్యము చేయనని వాగ్దానపూర్వకంగా మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. విరిగి నలిగిన మనస్సును ఆయన ఏమాత్రం అలక్ష్యం చేయడు, దాటిపోడు. వంద పదాలతో కూడిన ప్రార్థన కంటే, వంద స్తుతులతో కూడిన ప్రార్థన కంటే, వెయ్యి స్తోత్రాలతో కూడిన ప్రార్థన కంటే, మోకాళ్ళ ప్రార్థన కంటే ఒక్క కన్నీటి చుక్కతో చేసే ప్రార్థన ఎంతో విలువైనది.
ఈరోజు చాలామంది అదే కన్నీరును కారుస్తూ, అదే కన్నీటిని కారుస్తూ వారి బాధను మాటల్లో చెప్పలేని పరిస్థితిలో చాలామంది ఉన్నా కేవలం కన్నీటితోనే దేవుని సన్నిధిని దర్శించిన మీకు ఒక వాగ్దానం చెప్తున్నాడు దేవుడు, నేను నీ దగ్గరికి వచ్చి బ్రతుకు అని సెలవిస్తున్నాను. దేవునికి స్తోత్రం. బ్రతుకు, బ్రతుకు. నీ పాకెట్లో డబ్బులు అయిపోయినా బ్రతుకు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అయిపోయినా చెప్పండి బ్రతుకు, నీ పిల్లలు నీకు అక్కర రాకపోయినా బ్రతుకు, నీ పిల్లలు లెక్క చేయకపోయినా బ్రతుకు, నిన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేసినా బ్రతుకు, నువ్వు ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయి నిన్ను మోసం చేసేసినా ఏం చేయి, బ్రతుకు, బ్రతుకు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం బ్రతకాలి. ఎక్కడ బ్రతకాలి? బ్రతుకు బ్రతుకు అని చెప్పాను కదా నేను. చెప్పినవన్నీ మామూలు విషయాలా? ఇల్లు లేకపోయినా బ్రతకాలి, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా బ్రతకాలి, పిల్లలు మాట వినకపోయినా బ్రతకాలి, రోగాలైనా బ్రతకాలి, వ్యాధులైనా బ్రతకాలి, మోసాలైనా బ్రతకాలి, అప్పులైనా బతకాలి, నిందలైనా బతకాలి, అవమానాలైనా బతకాలి, కష్టాలైనా బతకాలి, నష్టాలైనా బతకాలి. ఇలా బ్రతకడం కంటే దేవుని సన్నిధిలో నిత్య విశ్రాంతి పొందుతూ అద్భుతంగా దేవుని సముఖంలో నిత్య జీవాన్ని పొందుతున్న అభి మరి శ్రేష్టమైన దాన్ని పొందుకున్నాడు అనే నిరీక్షణతో మన మనస్సును మనం ఏం చేద్దామంటే స్థిరపరచుకుందాం, బలపరుచుకుందాం. మరి శ్రేష్టమైన దాన్ని అభి ఏం చేశాడంటే పొందుకున్నాడు. అవును, బాధే, వాగ్దాన ఫలాన్ని అనుభవించలేదు, కానీ మరి శ్రేష్టమైన దాన్ని వాడు పొందుకున్నాడు. చాలామంది మనుషులు కోల్పోయినప్పుడు ఏం కోల్పోతారంటే ధైర్యాన్ని కోల్పోతారు. అందరిలోనూ ఏముందంటే ప్రస్తుతం ఏముందండి? భయం, ఆందోళన, ధైర్యం లేకపోవడం. కనీసం బండి తీయడానికి కూడా ఓపిక రావట్లేదు. ఒకవేళ వెళ్ళినా సరే భయం భయంగానే అనిపిస్తుంది. ఎంతమంది మగాళ్ళకి అనిపించిందండి ఈ సంఘటన తర్వాత? అందరూ దాదాపుగా అనుభవించారు.
మోషే ఒక అద్భుతమైన నాయకుడు, ఒక మహా గొప్ప ప్రవక్త, ఒక గొప్ప రాజు, ఒక గొప్ప జ్ఞాని, దేవుని సేవకుడు. చనిపోయాడు. అందరూ దిగులుగా అయిపోయారు, కూలబడిపోయారు. అప్పుడు దేవుడు చెప్తున్న మాట యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము మూడో మాట నుంచి చదివి వినిపించండి.
నేను మోషేతో చెప్పినట్లు నేను మోషేతో చెప్పినట్లు
రెండో మాట నుంచి.
కాబట్టి నీవు లెగిసి
అంటే ఏం చేస్తున్నాడు? ఒరే లెగరా అని ఎవరికి చెప్తామండి? నువ్వు లెగు అని ఎవరికి చెప్తాం? పడిపోయి ఉన్నవాడికి చెప్తాం. మోషే చనిపోయిన తర్వాత వాళ్ళందరూ ఏం చేశారు? పడిపోయారు, దిగుల్లో పడిపోయారు, వేదనలో పడిపోయారు, కన్నీళ్ళలో పడిపోయారు. అలా పడిపోయిన వారిని దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏం చేయి, లేచి చదవండి
నీవును ఈ జనులందరూ.
అని చెప్పుకుంటూ ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. దేవునికి స్తోత్రం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. అవును నిజమే, ధైర్యం రాదు, ధైర్యం తెచ్చుకో. లేచి నిలబడలేవు, కానీ లేచి నిలబడు. నా దేవుడు ఎప్పుడు కూడా మనం ఏదైతే చేయలేమో అదే అడుగుతాడు. ఎందుకంటే మనం మనల్ని అడిగేవాడు దేవుడు అని మనకు తెలియడానికి. దేవునికి స్తోత్రం. మనల్ని అడిగేవాడు ఎవరు? దేవుడు అని మనకు తెలియడానికి మనం చేయలేని కార్యాలను దేవుడు అడుగుతాడు. యెహోషువ అప్పటిదాకా ఒకటా రెండా అండి నలభై సంవత్సరాలు మోషే వెనకాల సేవకుడిగా తిరిగాడు. నాయకుడు ఏలిన వాడు చనిపోయాడు. అయ్యో నా ఏలిన వాడు లేడే, నా నాయకుడు లేడే అని కృంగిపోయి నేల మట్టుకు దిగిపోయి ఏడుస్తున్నాడు. ఆ ఏడుస్తున్న సమయంలో నువ్వు లే, నీ ముఖం తుడుచుకో, నీ కన్నీళ్ళు తుడుచుకో. ఇదిగో మోషేకి ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు అలాగే తోడుగా ఉంటాను. కానీ ఈ సమయంలో నీకు ఎవ్వరికీ ఏమీ లేదంటే ధైర్యం లేదు. కానీ నేను చెప్తున్న మాట, ధైర్యం తెచ్చుకో. దేవునికి స్తోత్రం. ధైర్యం తెచ్చుకో. ధైర్యం లేదు నిజమే, కానీ ధైర్యాన్ని తెచ్చుకో, ధైర్యాన్ని కూడగట్టుకో. ప్రభువుని అడుగు. ఈరోజు ఎందుకు అడుగుతున్నాడో తెలుసా? విరిగి నలిగిన మనస్సును ఆయన ఏం చేయడు? అలక్ష్యం చేయడు. అదే విరిగి నలిగిన మనస్సుతో ఇక్కడ కూర్చున్న చాలామంది ఉన్నారు. వారు ఈరోజు ప్రభువుని స్తోత్రాలు చెప్తూ ధైర్యాన్ని అడగండి.
గట్టిగా స్తోత్రాలు చెప్తూ ధైర్యాన్ని అడగండి. పది నిమిషాల పాటు అడగండి, స్తోత్రాలు ఆపొద్దు. ధైర్యపరచు ప్రభువా, ధైర్యమేవు ప్రభువా, మాకు శక్తి లేదయ్యా, ఏమి చేయాలో మాకు తోచడం లేదయ్యా, మాకు బలం సరిపోవడం లేదయ్యా, మాకు శక్తి సరిపోవడం లేదయ్యా, మాకు ధైర్యం సరిపోవడం లేదయ్యా, ధైర్యపరచు ప్రభువా. ఏదేమైనప్పటికీ ఒక్కటే మాట సెలవిస్తాను, జీవితం మనకు సవాలునే ఇస్తుంది. కానీ ఆ సవాలులో కూడా మనం ఏం చేద్దామంటే, మన దగ్గరికి వచ్చి వాగ్దానం చెప్తున్న దేవునికి బ్రతుకు అని వాగ్దానంతో మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన చెప్పినట్టే మనం ఏం చేద్దాం? బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక గుడ్డివాడిని బాగు చేశాడు. చాలామంది గుడ్డివారిని బాగు చేశాడు యేసుక్రీస్తు ప్రభు. కానీ వాళ్ళందరూ ఏం చేశారంటే, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని కరుణించు అని కేకలు వేసి స్వస్థత పొందారు. కానీ ఒక గుడ్డివాడు మాత్రం తన కళ్ళ మీద మట్టిని రాసి, ఉమ్ము వేసి మట్టిని రాసిన ఆ గుడ్డివాడు మాత్రం యేసుక్రీస్తు ప్రభువుని ఒక్కసారి కూడా అడగలేదు స్వస్థత చేయమని. అయితే తన శిష్యులు వచ్చి, అయ్యా వీడు పాపం చేశాడా, వీడి తల్లిదండ్రులు పాపం చేశారా, ఎందుకు వీడు ఇలా గుడ్డివాడిగా పుట్టాడు అని ప్రశ్నించారు. అప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన మాటను సెలవిచ్చాడు. దేవుని కార్యములు మహింపరచబడ్డానికి, దేవుడు మహింపరచబడ్డానికే వీడికి పరిస్థితి వచ్చింది అని. ఒకవేళ తల్లిదండ్రులు చేసిన పాపం వల్లే గుడ్డివాడిగా మారిపోవాలంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా గుడ్డోళ్ళే, అవునా కాదండి? ప్రతి ఒక్కరు గుడ్డివారిగానే పుట్టాలి. తల్లిదండ్రులు పాపం చేస్తే పిల్లలు గుడ్డివారిగా పుట్టాలంటే ప్రతి ఒక్కరు గుడ్డివారిగానే పుట్టాలి. ఎందుకంటే మీలో పాపం లేదని ఎవరు చెప్పగలడు? ఒక్కడును నీతిమంతుడు లేడు. వీడి తల్లిదండ్రులు చేసిన పాపమా లేదా వాడు చేసుకున్న పాపమా అంటే దేవుని కార్యాలు ఘనపరచడానికే దేవుడు ఎలా చేస్తాడు. వారిని వీరిని నిందించడానికి మనం సరిపోం, దేవుణ్ణి అనడానికి అంతకంటే సరిపోం. దేవుడు యోబు అంటాడు కదా, though he slay me yet shall I trust him. నీవు నన్ను చంపినను నా ప్రాణము నీ కొరకు కనిపెట్టుచున్నది. దేవుణ్ణి మనం కేవలం సుఖాల్లోనే ఆరాధించగలమా, కష్టాల్లో ఆరాధించలేమా అని ఒక అద్భుతమైన సవాలుతో యోబు భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని మాట ఎంత నిజమైంది, మనం అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము. ఈ చిన్న జీవితంలో అసూయలకు కానీ, ద్వేషాలకు కానీ, కలహాలకు కానీ, పగలకు కానీ, ప్రతీకారాలకు కానీ తావు ఇవ్వకుండా కేవలం ప్రేమను మాత్రమే పట్టుకొని ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరికొకరు వందనం చెప్పుకుంటూ, ఒకరినొకరు ఘనంగా ఎంచుకుంటూ దేవుని సేవను ముందుకు తీసుకువెళ్దాం. ఎందుకంటే ఇది రాకడ సమయం. యేసుక్రీస్తు ప్రభు వస్తాను అని ఎంతకాలం ముందు చెప్పాడండి? రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పేశాడు. ఆయన చెప్పిన సంఘటనలు ఎన్నో నెరవేరిపోతున్నాయి, ప్రవచనాలు ఎన్నో నెరవేరిపోతున్నాయి. ఆయన రాకడ అతి సమీపంగా ఉన్న ఈ పరిస్థితుల్లో మనం ఏం చేద్దాం? దేవుని రాజ్యం కొరకు సిద్ధపడదాం. మన పరుగుని, మన శక్తిని, మన బలాన్ని దేవుని కొరకు వాడదాం. దేవుని సన్నిధిలో ఏముంది అని అడిగితే దేవుని సన్నిధిలో ఎవ్వరూ ఇవ్వలేని ధైర్యం ఉంది. దేవుని సన్నిధిలో ఎవ్వరూ ఇవ్వలేని ఆదరణ ఉంది. దేవుని సన్నిధిలో ఎవ్వరూ ఇవ్వలేని ఓదార్పు ఉంది. ఓదార్పు, ఆదరణ, ప్రేమ, సహవాసం, సన్నిధి, ఆత్మ నడిపింపు, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే దేవుని సన్నిధిలోనే ఉన్నాయి. మన సంఘంలో ఏం పెరగాలి అంటే ప్రార్థన. మనం ఏం పెంచాలి ఈసారి నుంచి? ప్రార్థన పెంచాలి, భక్తిని పెంచాలి. మనం పెంచాల్సింది వదిలేసి పెంచకూడదంతా పెంచుతున్నాం. పోటీని పెంచుతున్నాం, పోటీ లేదా వేరే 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 విషయాలన్నింటినీ పెంచుతున్నాం. వాటిని పెంచొద్దు. భక్తిని పెంచుదాం, ప్రార్థనను పెంచుదాం, సహవాసాన్ని పెంచుదాం, గొలుసు ప్రార్థన పెంచుదాం, ఏక ఆత్మతో కలిసి ప్రార్థన చేయడాన్ని పెంచుదాం, యవనస్తుల్ని ప్రార్థనతో కడదాం, వారందరినీ కూడా ప్రార్థననే ఆత్మతో దేవుని సన్నిధిలో బలంగా నడిపిద్దాం. దేవుడు ఖచ్చితంగా మనల్ని గొప్పగా ఈ సంవత్సరం వాడుకోవాలి. మన నోటి నిండా నవ్వుండెను అనే వాగ్దానం నెరవేరదు అనుకుంటున్నారా? మన నోటి నిండా నవ్వుండెను అనే వాగ్దానం నెరవేరదు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మన నోటి నిండా నవ్వు ఉంచే రోజులు దేవుడు దగ్గరలోనే ఉంచాడు. దేవునికి స్తోత్రం. మన నోటి నిండా నవ్వు ఉంటుంది. మనం మనస్ఫూర్తిగా నవ్వే రోజు రావాలి అని మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఎక్కువ సన్నిధిని కడదాం. పిల్లలకు కూడా వారు బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు దయతో తల్లులు అనేవారు ఒకసారి గమనించండి. వారిని ఎక్కడికెక్కడికి వెళ్ళిపోనివ్వకండి. పాఠశాలలో, స్కూల్స్లో, చర్చెస్లో ఎన్ని విధాలుగా ఎన్నో హెచ్చరికలు చేస్తున్నాం. వాటిని దయతో అంగీకరించండి, తీసుకోండి. అయ్యో దేని కొరకు చెప్పారో అని ఒకసారి ఆలోచించండి. ఆ మాటలను సీరియస్గా తీసుకొని వాటిని మీ ఇంటి దగ్గర ఏం చేయండి, పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే, ఇందాక అమ్మగారు ఒక మాట చెప్పారు, ఎవరైనా సరే వాగ్దానంలో ఆనందిస్తారు. ఇలా వాగ్దానం పొంది నేను విడవను, నిన్ను ఎడబాయను, ధైర్యంగా ఉండంటే భలే సంతోషం వచ్చేస్తుంది. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదంటే అబ్బా భలే వాగ్దానం వచ్చింది. నీ నోటి నిండా నవ్వుంచుతాను అంటే యెహోవా నిన్ను కాపాడును, నువ్వు రాకపోకలయ్యింది యెహోవా నిన్ను కాపాడును, నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు వెలుపలికి వచ్చేటప్పుడు నువ్వు ఆశీర్వాదం పడు. ఇలాంటి వాగ్దానాల్లో ఆనందించమంటే ఎవరైనా ఆనందిస్తారు. కానీ దావీదు భక్తుడు నేను దివారాత్రము నీ వాక్యాన్ని దా ధ్యానిస్తాను, ధర్మశాస్త్రమునందు. ధర్మశాస్త్రంలో ఏముంటాయండి? వాగ్దానాలు ఉంటాయా? ఏముంటాయి? అన్ని రూల్సే. రూల్స్లో ఎవరు ఆనందిస్తారు? ఎవరికైనా రూల్ పెడితే చే అన్ని రూల్సే, రూల్స్ రూల్స్ రామానుజన్ అని పేరు పెడతారు ఎక్కువ రూల్స్ మాట్లాడితే. ఈడన్ని రూల్స్ రామానుజన్ రా, ఇప్పుడు రూల్స్ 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 అంటాడు. లైన్లో వెళ్ళాలంటాడు, చేతులు వెనకాల పెట్టుకోమంటాడు, సైలెంట్గా ఉండమంటాడు, సైలెంట్గా కూర్చోమంటాడు, మాట్లాడొద్దంటాడు, లెగొద్దంటాడు, నిలబడొద్దంటాడు, మంచినీళ్ళు తాగొద్దంటాడు, నడొద్దంటాడు, గోల్ చేయొద్దంటాడు, సెల్ ఫోన్ తేవద్దంటాడు, సెల్ ఫోన్ చూడొద్దంటాడు, బయటికి వెళ్ళొద్దంటాడు, లోపలికి రావద్దంటాడు. అన్నీ రూల్సే. రూల్స్ని బట్టి ఎవరికైనా ఏమొస్తుంది? కోపం వచ్చేస్తూ ఉంటుంది, చిరాకు వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఒరే నువ్వు సినిమాకి వెళ్ళడానికి వీలు లేదు అంటే ఎలా అనిపిస్తుంది? అందరూ చక్కగా సినిమా థియేటర్లో ఎంజాయ్ చేస్తుంటే మా నాన్న నన్ను ఏం చేయలేదు, సినిమాకి పంపలేదు. ఒరే అందరూ చొక్కా రొట్లకి వెళ్తున్నారు, మనం కూడా ఒరే నువ్వు వెళ్ళడానికి వీలు లేదురా అని పక్కన పెడితే వాడికి ఎలా ఉంటుంది రూల్? అది కష్టంగా ఉండదు. ఒరే ఆరు గంటలకల్లా నువ్వు ఇంట్లో ఉండాలంటే ఆ రూల్ ఎలా అనిపిస్తుంది? చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ అలాంటి రూల్స్లో ఎవరు ఆనందించారట? దావీదు ఆనందించాడట. దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రమునందు అతను ఏం చేశాడు? ఆనందించాడు. దాని ద్వారానే ఒక అద్భుతమైన రాజుగా మారిపోయాడు అతను. దేవునికి స్తోత్రం. చిన్ననాడే ఒక బలమైన అభిషేకం ఎందుకు వచ్చిందంటే అతడు ధర్మశాస్త్రమునందు ఆనందించే విధానాన్ని బట్టి అతనికి ఒక అద్భుతమైన అద్భుతమైన ఆశీర్వాదాలు. దావీదు నా హృదయానుసారుడైన మనుష్యుడు అని అనిపించుకోవడానికి గల కారణం వాక్యము యందు ఆనందించడం. వాక్యము యందు ఆనందించండి, పాటల యందు ఆనందించండి, ప్రార్థన యందు ఆనందించండి. సొలొమోను అన్నీ అనుభవించాడు, కానీ ఎందులోనూ ఆనందాన్ని పొందలేదు. తన జీవిత అంతం చాలా బ్యాడ్గా ఉంది. దావీదు ప్రభువునందు ఆనందించాడు. ముసలికాలం అయినప్పుడు మంచి ఐశ్వర్యంతో చచ్చిపోయాడట. దావీదు ఎలా చచ్చిపోయాడంటే ముసలికాలంలో గొప్ప డబ్బున్నవాడిగా, ఐశ్వర్యవంతుడిగా, భార్యలు పిల్లలు కలిగిన వాడిగా, ఒక అద్భుతమైన వ్యక్తిగా కాలం చేశాడట.
చాలా సుఖవంతమైన కాలం, చనిపోవడం చాలా సుఖంగా జరిగిందట. ఎందుకో తెలుసా? వాక్యము యందు అతడు ఏం చేశాడు? ఆనందించాడు. మనం కూడా ప్రభు సన్నిధిలో ఉన్న మనమందరం కూడా దేనిలో ఆనందిద్దాం అంటే వాక్యములో ఆనందిద్దాం, వాక్యంలో సంతోషిద్దాం, సహవాసంలో సంతోషిద్దాం. మనం ఎక్కడ తిరిగినా, సినిమా థియేటర్కి వెళ్తే మూడు గంటలే, సిగరెట్ తాగితే మూడు నిమిషాలే, లేదా మందు తాగితే ఒక పూటే. కానీ ప్రభు సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తే ఆ రోజంతా మనం ఆనందాన్ని, స్వయం తృప్తిని పొందగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఒక అద్భుతమైన ఆనంద గని, సంతోష గని ఏంటంటే దేవుని మందిరం. ఆ మందిరంలో మన కుటుంబాలన్నింటినీ మనం కడదాం. మరి ముఖ్యంగా ఏలియా తర్వాత ఎలీషా ఉండాలా ఉండద్దా? ఏలియా తర్వాత ఎలీషా ఉండాలా? మోషే తర్వాత యెహోషువ ఉండాలా? ఏలీ తర్వాత సమూయేలు ఉండాలా? మరి ఎలా ఉండాలి అంటే యవన తరాన్ని మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మన తర్వాత జనరేషన్ వాళ్ళు, ఈ తరం ఏదైతే ఉందో దాన్ని మనం ఏం చేద్దాం? జాగ్రత్తగా కాపాడుకుందాం. ఎందుకో తెలుసా? వీళ్ళు యెహోవా ఇచ్చినవారు. ఆ రక్తంలో పొరలాడుతున్నప్పుడు బ్రతకమని సెలవిచ్చింది ఎవరు? దేవుడే. దేవునికి స్తోత్రం. వీరిని మనం జాగ్రత్తగా కాపాడుకొని వీరిని ప్రభు సన్నిధిలో ఎక్కువగా వాడబడేలాగున, ప్రభు సన్నిధిలో బలమైన స్తంభాల వలె మనం దేవుడు మార్చులాగున ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం.